Mister Bachchan pre release event సోమవారం నాడు కర్నూలులో జరిగింది. రవితేజ హీరోగా harish shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని ఆగస్టు పదిహేనున విడుదల చేయబోతున్నారు. ఈ క్రమంలో ఏర్పాటు చేసిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో harish shankar మాట్లాడుతూ, నేను సినిమా స్టార్ట్ చేయాలన్నా ముందుకు తీసుకెళ్లాలన్నా నా రైటింగ్ టీం ఉండాలి, వాళ్లే నా బలం. భాస్కర భట్ల గారి పాటలు లేకుంటే నా సినిమా స్టార్ట్ కాదు. కాసర్ల శ్యామ్ గారితో ఇప్పుడే పనిచేయడం స్టార్ట్ చేశా. సాహితి గారు ఆరోగ్యరీత్యా ఇక్కడకు రాలేకపోయారు. నా సినిమా ఆగస్టు పదిహేనున కాదు, ఆగస్టు పద్నాలుగున సాయంత్రమే ప్రీమియర్లు రూపంలో రాబోతుంది. మాకు మంచి థియేటర్లు ఇచ్చినందుకు thanks. August పదిహేనున మా గురువు గారు పూరి జగన్నాథ్ తీసిన డబుల్ ఇస్మార్ట్ కూడా రాబోతుంది. ఆ సినిమాను కూడా చూసి సక్సెస్ చేయండి. నేను అడిగిన దానికంటే ఎక్కువగా ఇచ్చిన నిర్మాత విశ్వప్రసాద్ గారికి thanks. డబ్బుందని రాలేదు, సినిమా పట్ల ఉన్న ఫ్యాషన్తో ఇండస్ట్రీలోకి వచ్చారు. ఆయనతో కంటిన్యూగా సినిమాలు చేస్తూనే ఉంటాను. పీపుల్స్ మీడియా వల్ల ఈ మూవీ ఇంత వేగంగా పూర్తయింది. ఈ సినిమాలో బీవీఎస్ రవి కొత్త యాంగిల్లో కనిపిస్తాడు. బాస్ లేకుండా ఈ సినిమాలోని ఒక్క ఫ్రేమ్ కూడా ఊహించుకోలేను. భాగ్యశ్రీ ఎంత కష్టపడుతుంటుంది, ఎక్కువగా పొగిడితే దిష్టి తగులుతుంది. తెలుగులో కూడా డబ్బింగ్ చెప్పుకుంది. ఈ సినిమాకు నాకంటే ఎక్కువ కష్టపడుతున్నాడు బాబీ. అతను లేకపోతే ఈ సినిమా ఇక్కడకు వచ్చేది కాదు. నా డైరెక్షన్ టీం లేకపోతే ఈ సినిమా ఇంత వేగంగా జరిగేది కాదు. ఇంకా వాళ్ళు పనిలో బిజీగా ఉన్నారు, అందుకే ఇక్కడకు రాలేకపోయారు. పవన్ కళ్యాణ్ గారి గురించి నేను చెప్పాల్సిన పని లేదు, ఆల్రెడీ మీరు చెప్పారు. మిరపకాయ టైటిల్ను రవితేజ గారే పెట్టారు. మిస్టర్ బచ్చన్ టైటిల్ని కూడా ఆయనే పెట్టారు. నా జీవితంలో హోప్ అంటే ఆయనే. అమ్మ నాన్నలు ఒకేసారి జన్మనిస్తారు, కానీ నాకు రవితేజ గారు పునర్జన్మ కూడా ఇచ్చారు. ఆయన లేకపోతే నా సినిమా కెరీర్ ఉండేది కాదు. మిక్కీ జే మేయర్ అద్భుతమైన పాటలు ఇచ్చారు. ఆయన కామ్గా ఉంటాడు, నేను ఆవేశంగా ఉంటాను. మీడియాతో మాట్లాడుతూ ఉంటే పంచ్లు కౌంటర్లు అని అంతా అనుకుంటున్నారు, కానీ అలాంటివి విన్నప్పుడు నేను ఎంజాయ్ చేయడం లేదు. మీకు నచ్చినట్లుగా రివ్యూలు రేటింగ్లు ఇచ్చుకోండి. ఆత్మాభిమానం దెబ్బతిన్నప్పుడు అలా ఇద్దరి ముగ్గురులో కాస్త గట్టిగా మాట్లాడానంతే. పంచ్లు వేయడానికి మీడియాతో మాట్లాడడం లేదు. ఇది గ్రాటిట్యూడ్ టైం, ఆటిట్యూడ్ టైం కాదు. ఇది రిపీట్ ఆడియన్స్ ఉండే సినిమా అని స్పీచ్ ముగించాడు. ఇక స్పీచ్ మధ్యలో ఓ ఫ్యాన్ అరుస్తుంటే, రేయ్ నువ్వు ఎక్కువగా అరుస్తున్నావు, నీ ట్విట్టర్ ఐడి నాకు తెలుసు, బ్లాక్ చేస్తా అని వార్నింగ్ ఇచ్చాడు.